Kedareshwar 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 ఎక్కడున్నాడండి?
మిత్రులందరికీ నమస్కారం. సత్యసాయిబాబు ట్రస్ట్ తరపున ఇది ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా నా పాదాభివందనం. గురువుగారు Vijaya Ram గారికి, రామచంద్రం గారికి నిజంగా మనం ఏం చెప్పినా తక్కువేనండి. మనకి ఎంత సమయం ఇచ్చారు అంటే వాళ్ళ గురించి నేను ఎవరి దగ్గర చెప్పాలంటే నాకు రోజు పడుతుంది. మరి మీలో ఎంతమందికి ఏం తెలుసో నాకైతే తెలియదు. నేను ప్రకృతి వ్యవసాయం మొదలు పెడతానని Vijaya Ram గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నా వెనకమాల నాతో ఒక ఇద్దరు మిత్రులు వచ్చారు. వాళ్ళు వచ్చి మేము మేము కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తాము, మా మీరు కొంటారని అడిగినప్పుడు గురువు గారు నా నా వెంక చూసి కోపంగా, మీ కుటుంబం కోసం మీకోసం పండించుకుంటే ప్రకృతి వ్యవసాయం చేయండి తప్ప దీన్ని ఏదో పండించేసి టన్నుల టన్నులు వ్యాపారం చేద్దామన్న ఉద్దేశంతో ప్రకృతి వ్యవసాయం రావద్దు అసలు అని అన్నప్పుడు గురువుగారు అన్నాను, అయ్యా క్షమించండి వాళ్ళకి తెలియక అడిగారు అన్నప్పుడు ఆయన అన్నారు, అలా కాదు, మీకోసం మీ కుటుంబం కోసం చేయండి తప్ప మీరు వ్యాపారం చేద్దాం అని ఆలోచన వద్దన్నప్పుడు, సరేనయ్యా నేను ఒక పద్నాలుగు ఎకరాలు ప్రకృతి వ్యవసాయం చేస్తాను అన్నప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మీరు చేయండి, ఏమైనా ఉంటే సోమవారికి పంపిద్దాం, మీకు ఇబ్బంది లేదు, లేదు మీకు సొంత మార్కెట్ మీరు క్రియేట్ చేసుకోగలిగితే, మార్కెటింగ్ చేసుకోగలిగితే ఇందులో అద్భుతాలు చేయొచ్చు అని ఆయన చెప్పినప్పుడు నేను దాన్ని బట్టే ముందుకెళ్ళడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ Vijaya Ram గారు నాకు సపోర్ట్ చేశారు. ఈ రోజున సోమవారం కూడా నేను పంపించలేదండి, సొంతంగా నేను మార్కెట్ చేసుకోగలుగుతున్నాను. ఈ రోజు నేను ఇరవై మూడు రకాల దేశీ విత్తనాలు, నేను చిత్తూరు వెళ్ళనియండి, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇరవై మూడు రకాల దేశీ విత్తనాలు సేకరించానండి. దాదాపు ఒక పదిహేను పదహారు రకాలుగా పైగా బియ్యాలే ఉన్నాయండి నా దగ్గర. మన డాక్టర్ రామచంద్రన్ గారిని కూడా కలిసి, అయ్యా మేము ఇట్లా చేస్తున్నామంటే మీ దగ్గర ఏమేమి ఉన్నాయో మాకు పంపించండి, అవి నేను మన దగ్గరకు వచ్చే మిత్రులందరికీ కూడా నేను పరిచయం చేసి చెప్పే ప్రయత్నం చేస్తాను అని అన్నప్పుడు నిజంగా అది అద్భుతం కదా మిత్రులారా. ఈ రోజున ఏమైపోయిందంటే నేను నా కుటుంబం అని ఆలోచించేవాళ్ళు తప్ప లేదు సమ ఇప్పుడు సమాజానికి సమయం ఇద్దాము, లేకపోతే పక్కన వాడికి సమయం ఇద్దామని లేదు. అదంతా అనుకుంటే మిత్రులారా, మన కుటుంబంలోనే ఏదో ఫంక్షన్ జరిగితే మార్నింగ్ వెళ్ళామా, ఏదో బొకే ఇచ్చామా, భోజనం చేసామా, వచ్చా అనే రోజులు ఇవి. అటువంటిది Vijaya Ram గారు, రామచంద్ర గారు మనకి ఎంత సమయం ఇస్తున్నారంటే మిత్రులారా, సమయానికి వెలకట్టలేము. ఎవరికన్నా డబ్బులు కావాలి హాస్పిటల్ ఉంటే ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు వేస్తాం, ఒక రోజుల్లో వాళ్ళతో ఉండగలమా మిత్రులారా? ఉండలేం. అది మనం గమనించాలి. వాళ్ళు ఎంత సమయం ఇస్తున్నారంటే చాలా సమయం ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ కూడా అదృష్టవంతులని నేను భావిస్తాను. ఎందుకంటే రాని వాళ్ళ గురించి వదిలేద్దామండి, ఇక్కడికి వచ్చిన మిత్రులంతా అదృ అదృష్టవంతులే. ఎందుకంటే గురువుగారు ఏం చెప్తారో కొంచెం ఆ ఆలోచించడమే కాకుండా మనం ఆచరించే ప్రయత్నం చేయాలి మిత్రులారా. ఎందుకంటే చాలామంది, నేను విశాఖపట్నం మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా నేను అదే చెప్పాను. ఐదు రోజులు మీటింగ్ పెట్టాను, నేను అక్కడ మూడు రోజులు ఉండడం జరిగింది. ఏమన్నానంటే, ఇప్పటికే ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇరవై ఐదు వేల మందికి పైగా ఉన్నారు. ఇక్కడ దాదాపు రోజుకి వెయ్యి నుంచి పదిహేను వందల మంది వస్తున్నారు. ఇది భోజనం చేసా వెళ్ళిపోయామని కాదు, ఇందు ఆచరణలో పెట్టగలిగితే రావాలి తప్ప వేరేగా కాదని చెప్పడం జరిగింది మిత్రులారా. అప్పుడు చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి మీరు చెప్పింది నిజమేనండి, ఇది ఆచరించే ప్రయత్నం చేస్తామన్నప్పుడు నేను అన్నాను, మీరు కనుక నేను కేజీలు కేజీలు అయితే ఇవ్వలేనండి, మీ కుటుంబం కోసం ఒక అర ఎకరమో ముప్పై సెంట్లు చేసుకుంటా అంటే నేను విత్తనాలు కూడా ఫ్రీగా ఇస్తానండి, విత్తనాన్ని బతికించండి అని చెప్పాను మిత్రులారా. అట్లాగే మిత్రులారా, ఈ రోజున మీరు అందరూ గమనించాలి. చాలామంది మిత్రులు అంటారు వీళ్ళు పండించే తక్కువ అమ్మే ఎక్కువ. మిత్రులారా, వెయ్యి మందిలో లేదా నూటికి ఎంతమంది మారారు, తినేవాళ్ళు ఎంతమంది మారారు? నూటికి ఒక్క శాతం లేరు. అంటే వెయ్యిలో ఒక ఇద్దరు ఉన్నారు. వెయ్యిలో ఒక ఇద్దరు ఉన్నారంటే మన రైతులు లేరా? ఉన్నారు. అది మీరు గమనించండి. ఇంకోటి ఏంటంటే, డాక్టర్ అపాయింట్మెంట్ కోసం ఇవాళ బుక్ చేసుకుని డాక్టర్ ఎప్పుడు పిలుస్తాడా అని వెయిట్ చేయడం గేట్ దగ్గర కాదు. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు కనీసం ఫ్యామిలీతో వెళ్ళలేకపోయినా కనీసం నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో మీరు వెళ్ళి సందర్శించి వాళ్ళు ఎలా చేస్తున్నారు, అయ్యా మాకు ఫ్యామిలీ డాక్టర్ అవసరం లేదు, ఈ రోజు నుంచి ఫ్యామిలీ ఫార్మర్ కావాలి అని మీరు అందరూ కూడా ఆలకించి ఇది ఆచరణలో పెట్టాలి మిత్రులారా. ఎందుకంటే నేను మాట్లాడగలను, ధారాళంగా రెండు రోజులు మాట్లాడగలను, అది కాదు పెద్దలు ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అయ్యా ఈ అవకాశం ఇచ్చిన Vijaya Ram గారికి, రామచంద్రం గారికి ధన్యవాదాలు. అయ్యా నా ఫోన్ నెంబర్ వేసుకోండి.
పేరు చెప్పి ఫోన్ నెంబర్.
నా పేరు కేదారేష్ అండి, మాది కృష్ణా జిల్లా చెన్నూరు దగ్గర Banapachelu village. Eight three seven four eight seven nine seven four five eight three seven four eight seven nine seven four five. మిత్రులారా, మీకు విత్తనం కావాలంటే, విత్తనాన్ని బతికిస్తానంటే గురువుగారు లేకపోయినా నా వంతు నేను సహాయం చేస్తాను. విత్తనాన్ని బతికించే వాళ్ళు ఎవరికైనా డబ్బులు తీసుకొని ఇస్తాను. అదే కేజీల లెక్క కాదు, నేను డబ్బులు తీసుకుంటాను. మిత్రులారా, ఎవరైనా విత్తనం కావాల్సినా, బియ్యం కావాల్సినా, మినువులు పెసలు కావాల్సిన సంప్రదించండి. మిత్రులారా, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.